Hello friends, welcome to Shaik birds Adilabad channel. ఈరోజు నేను నా దగ్గర ఉన్న వన్ ట్వంటీ పేర్స్ ఒక బజ్జీస్ బ్రీడింగ్ కాలనీలోకి వెళ్ళి చీక్స్ని నేను సపరేట్ చేస్తాను. మీకు ఈ వీడియో నేను చూపిస్తాను. చీక్స్ని నేను ఎలా సపరేట్ చేస్తాను, ఎన్ని చీక్స్ ఉన్నాయి మొత్తం మీకు చూపిస్తాను. ఇంకా చీక్స్ ఆ క్వాలిటీ చూడండి, కలర్స్ చూడండి, ఎంత ఎంత మంచి మంచి కలర్స్లో మన దగ్గర చీక్స్ వచ్చాయి. అదేవిధంగా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, ఎలా ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇలా చాలా వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా మీకు cuttle fish bone, calcium block కూడా కావాలని చెప్పండి. ఎందుకంటే మనం తయారు చేసే కాల్షియం బ్లాక్ చాలా మంచిది, బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తే వాటి కోసం మీరు నా బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూడొచ్చు. నా దగ్గర బర్డ్స్ అనేవి ఎలా బ్రీడింగ్ చేస్తున్నాయి. ఎందుకంటే నేను తయారు చేసే కాల్షియం బ్లాక్లో మల్టీవిటమిన్, విటమిన్, మినరల్స్, కాల్షియమ్స్, ఇంకా బర్డ్స్ కొందరు బ్రీడింగ్ మోడ్లో రావడం చాలా ఐటమ్స్ వేసి తయారు చేస్తాం. దానివల్ల చాలా మంచిగా బర్డ్స్ బ్రీడింగ్ చేస్తాయి. కావాలంటే వాట్సాప్ చేయండి, కాల్ అయితే అస్సలు చేయకూడదు. అదేవిధంగా బర్డ్స్ కూడా కావాలంటే మీరు వాట్సాప్ చేయండి, కాల్ అయితే అస్సలు నాకు చేయకండి. వాట్సాప్ కాల్స్ కూడా చేయకూడదు. ఇక వాట్సాప్ చేయండి, వాట్సాప్ కాల్ కూడా చేయకూడదు. ఇప్పుడు మీకు బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మొత్తం నా యొక్క one twenty pairs budgies breeding colony ఉన్నది. అదేవిధంగా దీని పక్కకు ఇంకొక కాలనీ ఉన్నది, అందులో ఎనభై పేర్స్ బజ్జీస్ బ్రీడింగ్ చేస్తున్నాయి. ఇందులో చాలా అంటే చాలా చిక్స్ ఉన్నాయి చూడండి. చిక్స్ని నేను సపరేట్ చేస్తాను. లేకపోతే చిక్స్ ఏం చేస్తానంటే ఇప్పుడు నా దగ్గర సెకండ్ క్లచ్ కూడా నడుస్తుంది. సెకండ్ క్లచ్ ఫీమేల్ ఇంకా ఎగ్స్ పై కూర్చుని బతుకుతున్నాయి. అలాంటప్పుడు ఈ చిక్స్ ఏం చేస్తుంటే వాటిని పోయి డిస్టర్బ్ చేస్తుంటాయి. అందుకోసం మీరు సపరేట్ కూడా చేయాలి. ఇంకా నేను ఈరోజు మొత్తం హండ్రెడ్ పేర్స్ బజ్జీస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తున్నాను. అది ఎలా ట్రాన్స్పోర్టేషన్ మేము బర్డ్స్కి చేస్తానని చూపిస్తాను. ఎక్కువగా ఉంటే నేను ట్రాన్స్పోర్టేషన్ చేస్తాను, తక్కువగా బర్డ్స్ ఉంటే నేను ట్రాన్స్పోర్టేషన్ అస్సలు చేయను. అది కూడా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల నేను ట్రాన్స్పోర్టేషన్ చేస్తాను. ఇదిగోండి ఒక కేస్ తీసుకున్నాను. ఎప్పుడైనా కానివ్వండి నా దగ్గర ఉన్న బర్డ్స్ కాలనీ కూడా చూడండి చూడండి నేను ఎంత క్లీన్గా ఉంచుతాను. ఎందుకంటే మనం బర్డ్స్ ఉంచినప్పుడు వాటి కాలనీ కానివ్వండి కేజ్ని క్లీన్గా ఉంచాలి. అదేవిధంగా డైలీ ఒక కనీసం మనం టూ టైమ్స్ అయినా వాటర్ అనేది చేంజ్ చేయాలి. నేనైతే డైలీ ఫోర్ టైమ్స్ వాటి యొక్క వాటర్ని చేంజ్ చేస్తుంటాను. అదేవిధంగా నేనైతే నా షాప్లో ఉంటాను, కానీ వచ్చినప్పుడు తప్పకుండా డైలీ మార్నింగ్ టూ టైమ్స్, ఆ తర్వాత మధ్యాహ్నం మన సాయంత్రం వాటర్ చేంజ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే దానివల్ల బర్డ్స్ అనేవి మన చాలా మంచిగా హెల్తీగా ఉంటాయి. లేకపోతే బర్డ్స్ అనేవి చాలా వీక్గా అయిపోతాయి. చూడండి ఇక్కడ ఎన్ని చీక్స్ ఉన్నాయి, అన్ని చీక్స్ ఉండుండగా కానీ నేను కాలు చూడండి ఎంత క్లీన్గా ఉంచాను. ఇక్కడ మొత్తం కాలు నుంచి చీక్స్ ఉన్నాయి. నేను చీక్స్ కుండ లోపల ఉన్నప్పుడే వాటి యొక్క చూడండి హెడ్ పైన కలర్స్ అనేవి పెట్టేస్తాను, పింక్ కలర్ లేకపోతే గ్రీన్ కలర్. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనం ఈజీగా తెలుసుకోవచ్చు చీక్స్ ఉన్నాయి. అందుకు అందుకు చాలా ఈజీగా వాటిని పట్టుకొని కేజ్లో వేయచ్చు. ఇదిగోండి ఇక్కడ చాలా అంటే చాలా చీక్స్ ఉన్నాయి. చీక్స్ ఎన్ని ఉన్నాయి చూడండి, మొత్తం నేను పట్టుకున్నాను. ఇదిగోండి మొత్తం పట్టుకొని దీనిలో వేసాను. మొత్తం చూడండి ఇందులో టూ హండ్రెడ్ పైన చిక్స్ వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా చూడండి ఇంత హెల్దీ చిక్స్ మీకు కనిపిస్తుంది. మొత్తం కలర్స్ కలర్స్ చూడండి, ఇంత డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. మొత్తం టూ హండ్రెడ్ చిక్స్ ఉన్నాయి ఇందులో. చూడండి ఈరోజు నేను హండ్రెడ్ పేర్స్ అంటే కూడా నేను ఈరోజు ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. టూ హండ్రెడ్స్ దీనిలో పైన చిక్స్ వచ్చాయి. ఇందులో నేను టూ హండ్రెడ్ పైన చిక్స్ ఉన్నాయి, అంటే హండ్రెడ్ పైర్స్ పైన ఉన్నాయి చూడండి. ఇందులో కొద్దిగా చూడండి, ఇక్కడ వేరే కస్టమర్ కోసం కూడా ఇక్కడ సపరేట్ చేశాను. ఇంకా చూడండి, ఇక్కడ చిక్స్ ఇంకా ఉన్నాయి కానీ కానీ లోపల చూడండి ఇంకా చిక్స్ ఉన్నాయి. వీటిని నేను సపరేట్ చేయలేదు, ఎందుకంటే ఇవి చిక్స్ ఇంకా సెల్ఫ్ కాలేదు. నేను సెల్ఫ్ అయిన చిక్స్ని సపరేట్ చేశాను, ఎందుకంటే కుండ పైన కూర్చున్న చిక్స్ కానివ్వండి, అదేమైనా స్టిక్స్ పైన కూర్చున్న చిక్స్ని అలాంటి చిక్స్ని సపరేట్ చేశాను. ఇంకా చూడండి, ఇంకా చిన్న చిన్న చిక్స్ ఉన్నాయంటే కుండ లోపలికి వెళ్ళి బయట బయటికి పడిపోయిన చిక్స్ ఉన్నాయి, వాటిని నేను ఇంకా సపరేట్ చేయలేదు. దీనిలో మొత్తం టూ హండ్రెడ్స్ బర్డ్స్ ఉన్నాయంటే వంద పేర్స్ దీనిలో ఉంచాను. ఈ వంద పేర్స్ నేను ఈరోజు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నాను. అందుకు మీకు చూపిస్తాను మేము బర్డ్స్కి మేము ఎలా ట్రాన్స్పోర్టేషన్ చేస్తామంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా తీసుకుంటాం. ఎందుకంటే పోయి అక్కడ దగ్గర పోయి ఇవ్వాలంటే ఇంకా బర్డ్స్కి చాలామంది అంటుంటారు, అన్న మేము ఎక్కువగా ఛార్జెస్ ఇస్తాం, మేము ట్రాన్స్పోర్టేషన్ చేయండి అని. అస్సలకి నేను ట్రాన్స్పోర్ట్ చేయను, ఎందుకంటే బర్డ్స్కి నేను తీసుకుని పోయేటప్పుడు వాటి దారిలో మొత్తం చూస్తుంటాను, వాటికి కావాల్సిన ఫుడ్ వేయాలి, వాటికి వాటర్ కూడా వేసి తీసుకుని పోవాలి. అదేవిధంగా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తే దారిలో వాటికి తీసుకుని పోయే వాళ్ళు మంచి సరిగ్గా తీసుకుపోకపోతే బర్డ్స్ అన్ని చనిపోతుంటాయి. అందుకోసం నేను అయితే అస్సలకి దూరము ఉన్న చోట ట్రాన్స్పోర్ట్ అస్సలు చేయను, దగ్గరనే ఉంటే నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను, లేకపోతే నేనే స్వయంగా ఎక్కువగా బర్డ్స్ ఉంటే పోయిస్తాను. ఎందుకంటే మొత్తం టూ హండ్రెడ్ బర్డ్స్ చూడండి ఎంత మంచి క్వాలిటీ చూడండి, మొత్తం హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. ఇంకా చూడండి ఎంత మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో బర్డ్స్ ఉన్నాయి. వాటి యొక్క కలర్స్ చూడండి, ఫెదర్ ఫెదర్ షైనింగ్ చూడండి. ఇంకా చూడండి ఇక్కడ కూడా, ఇంకా చూడండి ఇక్కడ కాళ్ళ లోపల చిక్స్ ఉన్నాయి, మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది చూడండి, అటు గ్రీన్ కలర్. ఇదిగోండి ఇక్కడ మొత్తం చిక్స్ ఇంకా ఉన్నాయి. నేను ప్రస్తుతానికి ఇందులో టూ హండ్రెడ్ బర్డ్స్ అనేది సపరేట్ చేశాను, ఎందుకంటే ఇది కస్టమర్కి ఒక ఇచ్చే ఆర్డర్ ఉన్నది, అందుకోసం వాటిని సపరేట్ చేస్తాను. ఇంకా కొన్ని చిక్స్ ఉన్నాయి, చిన్న చిక్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని ఇంకా సపరేట్ చేయలేదు. ఇదిగోండి ఇంకా కొన్ని కుండ లోపల కూడా ఉన్నాయి. ఇంకా నా యొక్క ఎనభై పేర్స్ బడ్జెట్స్ కాలనీలో అక్కడ కూడా చిక్స్ ఉన్నాయి. ఇదిగోండి మేము నా ఫ్రెండ్స్తో సహా పోతున్నాం చూడండి బర్డ్స్కి ఇవ్వడానికి. ఇందులో మొత్తం చూడండి మీకు చూపిస్తాను బర్డ్స్ మేము ఎలా తీసుకుని పోతున్నాం, మొత్తం కవర్ చేసి, ఎందుకంటే వర్షం చాలా వర్షం కురుస్తుంది, అందుకోసం చూడండి మొత్తం కాలనీని కవర్ చేసాము. కేజీ చూడండి దీనిలో చూడండి బర్డ్స్కి కావాల్సినందుకోసం దీనిలో పాలకూర మొత్తం వేసి ఉంచాము. ఇందులో చూడండి మొత్తం బర్డ్స్ ఉన్నాయి. ఇందులో వన్ ఫిఫ్టీ బర్డ్స్ ఉన్నాయి, ఒక్కొక్క పార్టేషన్లో ఫిఫ్టీ ఫిఫ్టీ బర్డ్స్ ఉన్నాయి చూడండి. ఇంకా ఫిఫ్టీ బర్డ్స్ వేరే వాళ్ళకి ఇచ్చేది అది నేను అక్కడనే ఇంటికాడనే ఉంచాను, ఎందుకంటే ఇది ఇచ్చిన తర్వాత ఆ ఫిఫ్టీ బర్డ్స్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇదిగోండి ఇందులో ప్రస్తుతానికి వన్ ఫిఫ్టీ బర్డ్స్ ఉన్నాయి, ఒక్కొక్క పార్టేషన్లో ఫిఫ్టీ ఫిఫ్టీ బర్డ్స్. ఇంకా మనం స్వయంగా చూడండి ఇక్కడ చూడండి మొత్తం బర్డ్స్ చూడండి ఇంత హెల్దీగా ఉన్నాయి. డెలివరీ చూ ఇచ్చే చోట వచ్చేసాము. ఇదిగోండి ఒక్క బర్డ్స్ కూడా చనిపోలేదు, ఎందుకంటే నేను బర్డ్స్కి అలా ఉంచి ఆ తర్వాత మొత్తం కవర్ చేసి ఇంకా కొద్దిగా పాలకూర వేసి తీసుకుని వచ్చాను. ఇదిగోండి ఒక్కొక్క పార్టేషన్లో ఫిఫ్టీ ఫిఫ్టీ బర్డ్స్ ఉన్నాయి. ఇదిగోండి వచ్చేసాము. ఇక్కడ కూడా పార్టీ అతను వచ్చేస్తాడు, అతనికి ఈ బర్డ్స్ అనేది మేము ఇచ్చేస్తాము మొత్తం one fifty pay birds. Okay friends, bye, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.